హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే ఫ్రెండ్స్. అందరికీ ఈరోజు స్పెషల్ రిపబ్లిక్ డే సందర్భంగా బగారన్నము చూసారా ఫ్రెండ్స్. దానికి బగారన్నంకి మంచిగా చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నదో వేడి వేడి బగారన్నంకి చికెన్ ఫ్రై చూసారా. మరి మీదేంటి ఫ్రెండ్స్, మీరు తిన్నారా? నేను బగారన్నం సింపుల్ మెథడ్లో చేసుకున్నాను. వేడి వేడి బగారన్నంలోకి చికెన్ కర్రీ బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ తినండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై బాగుంటుంది కదా బోన్ పీస్ అంటే. ఓకే, మరి ఈరోజు నేను ఒక పాట పాడిన ఫ్రెండ్స్, మరి ఈ రిపబ్లిక్ డే సందర్భంగా పాడిన ఫ్రెండ్స్. బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. భారత్ కోసం నీవు బాంబువైనవా, మన దేశం కోసం మరా ఫిరంగువైనవా. భారత్ కోసం నీవు బాంబువైనవా, మన దేశం కోసం మరా ఫిరంగువైనవా. ఓ జవాను నీ పోరుల జయం ఉందిలే, ఓ జవాను నీ పోరుల జయం ఉందిలే, ఇకపైన భారతుకు భయము లేదులే. బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరం అన్న మన నినాదమే, టైగర్ హిల్ కొండలల్లో సింహనాదమే. వందే మాతరం అన్న మన నినాదమే, టైగర్ హిల్ కొండలల్లో సింహనాదమే. ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం. బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలేస్తివా.
ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవాను చేసిందో. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవాను చేసిందో. కన్న తల్లి పాదాలకు వందనాములే, కన్న తల్లి పాదాలకు వందనాములే. జై జవాను జై కిసాను నీకు సలాంలే. బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా. కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా. ఓకే ఫ్రెండ్స్, మీ ఒక అంటే ఈ రిపబ్లిక్ డే సందర్భంగా మన ప్రియతమ నాయకులు ఉంటారు కదా, మన దేశం కోసం పోరాడిన వాళ్ళను వాళ్ళని గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి గుర్తు చేసి చేసి మీకు ఈ పాట పాడి వినిపించాను ఫ్రెండ్స్. ఎంతోమంది జవాన్లు మన కోసం, మన భారతదేశం కోసము, మన దేశం కోసం ఎంతో పోరాడారు కాబట్టి ఈ పాట స్పెషల్గా ఏంటిదంటే పాడాలనే ఉద్దేశంతోనే పాడి మీకు కూడా గుర్తు చేశాను. ఆ సందర్భంగా మీ అందరికి ఒక చికెన్తోని బగారు చికెన్తోని ఒక ముద్ద ఫస్ట్ ఫస్ట్ ముద్ద వచ్చేసి మా వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.